The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. మే 23, 1981. సూరదాస్ కథ. సూరదాస్పై నీలు ప్రేమకు పరీక్ష. నీలుకి ఆశ అడుగంటింది. మోహన్ దాస్ను సూరదాస్ను కలిపినందుకు ఆమె చాలా బాధపడింది. ఇప్పటి వరకు సదాత్మగా ఉన్న మోహన్ దాస్ సూరదాస్ను కలిసిన పిమ్మట చెడ్డవాడుగా మారాడు. ఆమె అతడిని కింద స్థాయికి పడిపోయేలా చేసింది. వాళ్ళిద్దరినీ రక్షించడానికి మార్గమేదీ కనిపించక ఆమె ఆవేదన చెందింది. సర్వశక్తివంతుడైన భగవంతుని వేడుకొనడం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. ఇద్దరినీ రక్షించమని ఆమె దేవుణ్ణి ప్రార్థించింది. దుఃఖితురాలైన నీలుకు ఏం చేయాలో పాలుపోలేదు. ఆమె 5వ ఆవరణలో ఉంది. అది అంత ఉన్నత ఆవరణ కాకపోయినా సదాత్మ కావడంతో 6వ ఆవరణకు చేరే మార్గంలో ఉంది. కింద స్థాయిలకు పడిపోవడం ఆమెకు ఇష్టం లేదు. వేదనాభరిత హృదయంతో తన ఆవరణకు అధిపతిని కలిసి ఈ గడ్డు సమస్య నుంచి తనకు పరిష్కారం చూపమని కోరింది. నేను సూరదాసును ఎంతగానో ప్రేమించాను. అందుకే మోహన్ దాసును ఈ పాపపు మార్గంలో కిందికి పంపాను. ఉన్నత సదాత్మ అయిన మీరు వాళ్ళిద్దరినీ రక్షించండి అని ప్రార్థించింది. దైవిక ఉన్నత సదాత్మ ఆమెతో ఇలా అన్నారు: నీలు, నువ్వు సూరదాస్ దగ్గరకు మోహన్ దాసును పంపి అతడిని కూడా చెడ్డవాడిలా మారేలాగా చేసి పెద్ద తప్పు చేశావు. దీనికి నిన్ను శిక్షించాలి. అవును దైవిక ఉన్నత సదాత్మ, నన్ను శిక్షించండి. నాకు నిమ్నావరణలకు వెళ్లడం ఇష్టం లేదు. కానీ సూరదాస్, మోహన్ దాస్ ఉండే ఆవరణకు వెళతాను. దయచేసి వాళ్లను రక్షించి ఉన్నత స్థాయికి రప్పించండి. వాళ్ల శిక్షలన్నీ నేను అనుభవిస్తాను అని నీలు సమాధానం చెప్పింది. 4వ ఆవరణకు వెళ్లడం కూడా ఆమెకు ఇష్టం లేదు. కానీ సూరదాస్ పట్ల ఆమెకున్న నిస్వార్థ ప్రేమ వల్ల 2వ ఆవరణ వరకు దిగడానికి ఆమె అంగీకరించింది. అంతేకాకుండా సూరదాస్, మోహన్ దాస్ కనుక ఇప్పుడు పాపాలను ఆపకపోతే వాళ్ళు 1వ ఆవరణకు కూడా పడిపోయే అవకాశముంది. దైవిక ఉన్నత సదాత్మ ఆమెతో ఇలా అన్నారు: నువ్వు చెప్పిన దానికి అంగీకరిస్తున్నాను. నువ్వు 2వ ఆవరణకు తక్షణమే వెళ్ళగలవా? అయ్యా, నేను తక్షణమే వెళతాను. నాకు వేసిన శిక్షను, వాళ్లకు వేసిన శిక్షను కూడా నేను అనుభవిస్తాను. కానీ వాళ్లను రక్షించి వాళ్లను ఇంటికి తీసుకుని రండి. 5వ ఆవరణకు కాకపోయినా కనీసం 4వ ఆవరణకైనా తీసుకుని రండి. ఆమె నిస్వార్థమైన, నిజమైన, నిశ్చలమైన ప్రేమకు దైవిక ఉన్నత సదాత్మ ముగ్ధులయ్యారు. ఆమె నిజంగానే వారి శిక్షలను కూడా అనుభవించడానికి సిద్ధంగా ఉందని తెలుసుకున్నారు. అయినా గాని ఆమెను పరీక్షించాలనుకున్నారు.
రెండవ ఆవరణలోనికి ప్రవేశించాక ఆమె ఏం చేస్తుంది? ఆమె తన మనస్సును మార్చుకుంటుందా చూడాలనుకున్నారు. ఆమెను రెండవ ఆవరణకు వెళ్ళమని ఆయన ఆజ్ఞాపించారు. ఆమె ఏమాత్రం సందేహించకుండా వెళ్ళింది. కొన్ని రోజుల తరువాత దైవిక ఉన్నత సదాత్మ ఆమెనిలా అడిగారు, నీలు, ఇంకా నువ్వు రెండవ ఆవరణలో చాలా ఏళ్లు ఉండి సూరదాస్ను మోహన్ దాస్ను కాపాడాలనుకుంటున్నావా? నీలు సంశయించకుండా అవును అని దైవిక ఉన్నత సదాత్మకు సమాధానం చెప్పింది. నీలు అంత నిస్వార్థంగా నిజంగా తాను ప్రేమించిన సూరదాస్ను మోహన్ దాస్ను రక్షించడానికి తన సంతోషాన్ని త్యాగం చేయడానికి దృఢ నిశ్చయంతో ఉన్నందుకు దైవిక ఉన్నత సదాత్మ చాలా సంతోషించారు. నీలు, ఐదవ ఆవరణకు నువ్వు వచ్చేయ్. నేను సూరదాస్ను మోహన్ దాస్ను రక్షిస్తాను తల్లి. దీనికి చాలా నెలలు పడుతుంది. అయితే ఈలోపు సూరదాస్ మోహన్ దాసులకు ఏమైనా సరే నువ్వేమీ జోక్యం చేసుకోనని మాట నాకు ఇవ్వాలి. భయంకరమైన నిమ్నావరణల నుంచి నేను వాళ్ళని కాపాడుతానని మాట ఇస్తున్నాను అన్నారు ఉన్నత దైవిక సదాత్మ. తన కృతజ్ఞతలను వ్యక్తం చేయడానికి నీలుకి మాటలు రాలేదు. అమితానందంతో మీరు చెప్పినట్టుగానే చేస్తాను దైవిక ఉన్నత సదాత్మ అని సమాధానమిచ్చింది. వారి కోసం ప్రార్థించు నీలు, వారిని నేను కాపాడటానికి నాకు సహాయం చేయమని సర్వశక్తివంతుడైన భగవంతుణ్ణి వేడుకో అన్నారు ఉన్నత దైవిక సదాత్మ. దైవిక ఉన్నత సదాత్మపై అత్యంత విశ్వాసం ఉండడంతో నీలు వెంటనే అంగీకరించింది. ఇది నిజంగా జరిగిన కథ. కేవలం పేర్లు నగరాలు మార్చామంతే. ఆవరణలకు పాలకులు దైవిక ఉన్నత సదాత్మ ఏ ఆత్మనైనా కాపాడవలసిన అవసరం ఉంటే ఎలా పనిచేస్తారో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది వాళ్ళకి చాలా కష్టమైన పనే. అయినా గాని వాళ్ళకి గొప్ప శక్తులు ఉండడంతో ఇటువంటి అద్భుతాలను చేయగలరు. ఇంకా సూరదాస్ కూడా సదాత్మ కనుక ఉన్నత స్థాయికి చేరాలని పెద్ద విపత్తును ఎంచుకున్నాడు. తన గత జన్మలో కొందరు చెడు స్నేహితుల వల్ల కింద ఆవరణలకు పడిపోయాడు. అందువల్ల ఇలా తెగించాడు. కానీ దురదృష్టవశాత్తు ఇది అతన్ని ఇంకా కిందకి పడేసింది. మే 24, 1981. సూరదాస్ కథ. భూలోకానికి వచ్చిన దైవిక ఉన్నత సదాత్మ. ప్రశాంతంగా ఉండమని, సూరదాస్ను మోహన్ దాస్ను కాపాడడానికి తనకు సాయం చేయమని సర్వశక్తివంతుడైన భగవంతుని ప్రార్థించమని దైవిక ఉన్నత సదాత్మ నీలూకి చెప్పారు. కొన్నాళ్ల తరువాత ఫకీరులాగా మారువేషంలో దైవిక ఉన్నత సదాత్మ భూలోకానికి వెళ్లారు.
భూలోకంలో సూరదాస్, మోహన్ దాస్ ఎందరినో దోచుకుంటూ ఎంతో మందిని వేధిస్తూ ఉన్నారు. దైవిక ఉన్నత సదాత్మ భూలోకానికి వచ్చిన రోజున వారు ఒక దొంగతనాన్ని చేశారు. దానివల్ల వారికి వేలాది రూపాయలు లభించాయి. బాగా మద్యం తాగి పట్టుబడకుండా దొంగతనం చేశామన్న అహంకారంతో కారులో ఇంటికి తిరిగి వస్తున్నారు. వాళ్ళు వేగంగా వెళుతుండగా వారి కారు ముందు నుంచి దైవిక ఉన్నత సదాత్మ వెళ్లారు. సూరదాస్ కారును పక్కకు తిప్పాడు. దానితో అది స్తంభానికి గుద్దుకుంది. సూరదాస్, మోహన్ దాస్ బయటకు రాలేని స్థితిలో స్పృహ తప్పిపోయారు. దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో చేర్చారు వాళ్ళని. వాళ్ళకి స్పృహ రాగానే అమితమైన నొప్పితో ఆసుపత్రిలో ఉన్నట్లుగా గుర్తించారు. తన కాళ్లు రెండూ లేకపోవడం చూసుకుని సూరదాస్ ఎంతో ఆందోళన చెందాడు. మోహన్ దాస్కు ఒక చెయ్యి, ఒక కాలు పోయాయి. ప్రమాదం ఎలా జరిగిందని అడిగితే మీరు తాగి ఉన్నారని చెప్పారు. ప్రమాదం జరిగిన సమయంలో వేగంగా గుద్దుకొనడంతో కారు తలుపు తెరుచుకుని డబ్బు సంచి కింద పడిపోయి అవసరమున్న వారికి దొరకటానికి దొర్లుకుంటూ ఒక పొదలోనికి పోయింది. అవయవాలు పోయినందుకు సూరదాస్, మోహన్ దాస్ ఒకరినొకరు తిట్టుకున్నారు. వాళ్ళు పక్కపక్క మంచాల మీద పడుకుని రోజూ మాటల యుద్ధం చేయడం చూసి వాళ్లను విడదీయాలని మోహన్ దాస్ను డాక్టరు వేరే వార్డుకు తరలించాడు. ఒంటరిగా ఉన్న మోహన్ దాస్ గతాన్ని తలుచుకోసాగాడు. తప్పు మార్గంలో నడిచినందుకే ఈ ప్రమాదం జరిగి కాలు చెయ్యి పోయిందని అతడికి అర్థమైంది. ఇప్పుడు జీవితమంతా బాధపడాలి అనుకున్నాడు. ఈ భయోత్పాతానికి అతడి ఉపచేతనాత్మక మనస్సు తెరుచుకోబడి అది మేల్కొని ఇది దేవుడి న్యాయమని అతడికి చెప్పింది. ఈ పాపపు మార్గంలో నడిచేలా తనను ప్రభావితం చేసినందుకు అతను సూరదాసును తిట్టుకున్నాడు. ఇంకా అప్పటి నుంచే మంచి మార్గంలో నడవాలని నిర్ణయించుకున్నాడు. దయాళువైన పూనం అనే నర్సు వచ్చి అతనికి ఇంజెక్షన్ ఇచ్చింది. మళ్లీ ఎన్నడూ తప్పు చేయకుండా భగవద్గీతపై ప్రమాణం చేసి ఒట్టు పెట్టుకోవాలనుకున్నాడు. తనకు భగవద్గీతను తెచ్చివ్వమని మోహన్ దాస్ ఆమెను అడిగాడు. ఆమె గీతను తెచ్చింది. తేగానే తాను ఒట్టు పెట్టుకున్నాడు. పూనం, మోహన్ దాస్ ఇద్దరూ స్నేహితులయ్యారు. కొన్ని నెలల పాటు తానెంతటి భయంకరమైన జీవితాన్ని గడిపాడో అతడు ఆమెకి చెప్పాడు. ఇదంతా దేవుడిచ్చిన తీర్పు అని. పూనం, నేనింకా దారి తప్పకూడదని ఒట్టు పెట్టుకుంటున్నాను. దైవ మార్గంలో నడుస్తాను ఎప్పుడు అని చెప్పాడు. దేవుడు అతనికి సహాయం చేశాడు. పూనం మోహన్ దాస్ను ప్రేమించింది. తాను వికలాంగుడు కనుక మోహన్ దాస్ తనకు ఆమెపై గల ప్రేమను దాచాడు. పైగా పూనంకు తన సంగతంతా తెలుసు కనుక ఆమె తన నిన్నడూ పెళ్లి చేసుకోదని అనుకున్నాడు. ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్లే ముందు రోజు, మోహన్ ఇప్పుడెక్కడికి వెళతారు అని పూనం అడిగింది. వెళ్ళడానికి ఏ చోటు లేదు పూనం. నేను ఒక్కదాన్నే ఉంటాను మా ఇంట్లో మోహన్. నేను మిమ్మల్ని చూసుకోగలను. పూనం, నేను వికలాంగుణ్ణి. నీకు భారం అవడానికి ఎలా ఒప్పుకుంటాను? మోహన్, మీరంటే నాకు చాలా ప్రేమ. మనిద్దరం పెళ్లి చేసుకుందాం.
నా భర్తగా మిమ్మల్ని సంతోషంగా అంగీకరిస్తున్నాను అంది పూనం. మోహన్ దాస్ తనకు ఆమె మీద ప్రేమ ఉందని, ఆమెకు భారం అవ్వడం ఇష్టం లేదని చెప్పాడు. కానీ ఆమె మాత్రం అతను తనని పెళ్లి చేసుకుంటే జీవితం పరిపూర్ణమవుతుందని, తాను నర్సు కనుక ఇద్దరూ కలిసి జీవించగలరని పట్టుబట్టింది. కొంతసేపటికి మోహన్ దాస్ ఒప్పుకున్నాడు. వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నామని చెప్పారు. ఆ మరునాడు మోహన్ దాస్ ఆసుపత్రి నుంచి బయటకు రాగానే వాళ్ళు నేరుగా గుడికి వెళ్లి పెళ్లి చేసుకున్నారు. మోహన్ దాస్ కథ ఇంతటితో ముగిసింది. అతను పూనం కలిసి చక్కగా ఉన్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. కృత్రిమ అవయవాలు అమర్చుకుని పనిచేస్తూ దైవ నియమాలను అనుసరిస్తూ మోహన్ దాస్ సంతోషంగా ఉన్నాడు. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.